హాయ్ అండి, నమస్తే. నేను మీ Latha. Welcome to Lathesh Vibes. ఈరోజు వీడియోలో నోరు ఎప్పుడైనా బాగాలేనప్పుడు, వికారంగా ఉన్నప్పుడు, ఏం తినాలనిపించినప్పుడు చాలా రుచిగా నోటికి ఇంపుగా ఉండే చింతకాయ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఇంట్లో ఒకసారి చింతకాయ తొక్కును చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చింతకాయ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ముందుగా చింతకాయలని తీసుకొని నీటితో రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తర్వాత వీటిని పొడి క్లాత్ మీద వేసుకొని ఈ విధంగా తేమ లేకుండా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత మనం కాసేపు వీటిని ఎండలో ఎండబెట్టుకుంటే వాటి మీద ఉన్న తేమ మొత్తం పోతుంది. తేమ ఉన్నట్లయితే చింతకాయ పచ్చడి నిల్వ ఉండదు, బూజు వచ్చేస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చింతకాయలకి ఎక్కడ తేమ లేకుండా నీట్గా ఆరబెట్టుకున్న తర్వాత వీటికి ముందు వెనక ఉన్న కొనలు కట్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చింతకాయలకున్న పీసులు, పుచ్చులు అన్నీ తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కొన్ని కొన్నిగా రోట్లోకి యాడ్ చేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపుని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసే విధంగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న ఈ తొక్కుని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన చింతకాయలన్నింటినీ ఈ విధంగానే దంచుకోవాలి. ఉప్పు, పసుపు యాడ్ చేసుకుంటూ కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ దంచుకొని అదే బౌల్లోకి తీసుకోవాలి. ఈ Chinthakaya pachadi వేడివేడి అన్నంలోకి, పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి చేసుకోవచ్చు. ఇలా దంచుకున్న ఈ తొక్కు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఈ తొక్కును స్టోర్ చేసుకోవడానికి గాజు జారు లేదా జాడీలు ఉంటే బాగుంటుంది, లేదంటే ప్లాస్టిక్ అయినా యూజ్ చేయొచ్చు. ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చడి కోసము ఒక కడాయి తీసుకొని అందులో గుప్పెడు వేరుశెనగ గుళ్ళు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తర్వాత అందులోనే ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మన కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
ఇప్పుడు
మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, మెంతులు, జీలకర్ర, అలాగే రుచికి తగినంత కల్లుప్పుని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఊరగాయలకు, పచ్చళ్ళకు సాల్ట్ కంటే కల్లుప్పు వాడడమే మంచిది. మనం ఫ్రై చేసుకున్న పల్లీలను కూడా ఇప్పుడు అందులో వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి రెండు టేబుల్ స్పూన్ల చింతతొక్కును యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు కోసం ఒక కడాయి తీసుకొని అందులోకి three tablespoons oil add చేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న చింతతొక్కుని ఇందులో వేసుకొని మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే Chinthakaya pachadi రెడీ అయిపోయింది. చేస్తుంటేనే ఆ వాసనకి నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ఈ చింతకాయ పచ్చడిని ఎవరు ఏ పద్ధతిలో చేసినా దాని రుచి చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఎంతో రుచిగా కమ్మగా ఉండే Chinthakaya pachadi తయారీ విధానం చూశారు కదా. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.